లాస్ట్ ఎపిసోడ్లో 17వ రోజు యుద్ధంలో దుశ్శాసన కర్ణుడి మరణాలతో కర్ణపర్వం ముగిసింది. కర్ణుడు మరణించాడని తెలియగానే దుర్యోధనుడికి ఏమీ అర్థం కాలేదు. తన శిబిరంలోకి వెళ్లి చాలాసేపు ఏడ్చాడు. కర్ణుడు మరణిస్తే తనకు ఓటమి ఖాయమని దుర్యోధనుడికి తెలుసు. కర్ణుడి అండ చూసుకొని అతను యుద్ధానికి వచ్చాడు. అలాంటి కర్ణుడే మరణించాక ఏం చేయాలో దుర్యోధనుడికి అర్థం కాలేదు. తనలో తానే చాలాసేపు కుమిలిపోయాడు. అయినా ధైర్యం తెచ్చుకొని శిబిరం బయటకు వచ్చాడు. దుర్యోధనుడి దగ్గర ఇప్పుడు సైన్యాన్ని నడిపించే స్థాయిలో ఉన్న వీరులు కృపాచార్య, అశ్వత్థామ, కృతవర్మ, శల్య. వీరిలో సైన్యాన్ని నడిపించిన అపార అనుభవం శల్యుడికి ఉంది. అప్పుడు కృపాచార్యుడు దుర్యోధనుడి దగ్గరకు వెళ్ళాడు. ఇప్పటికే సైన్యమంతా దాదాపు నాశనమైందని, ఇప్పుడున్న సైన్యంతో పాండవులను జయించడం సాధ్యం కాదని సంధి కుదుర్చుకోమని సలహా ఇచ్చాడు. శక్తి లేనప్పుడు సంధి మంచి మార్గమని చాలాసేపు చెప్పి చూశాడు కృపాచార్య. ధర్మరాజుని తాను ఒప్పిస్తానని అన్నాడు. కాని దుర్యోధనుడు అంగీకరించలేదు. అప్పుడే దుర్యోధనుడు తాను చేసిన తప్పులను కూడా అంగీకరించాడు. మాయాజూదంలో పాండవులను మోసం చేయడం, వారిని అరణ్యాలకు పంపడం, ద్రౌపదిని నిండు సభలో ఘోరంగా అవమానించడం, సంధి కోసం వచ్చిన కృష్ణుణ్ణి బంధించాలనుకోవడం, చిన్నవాడైన అభిమన్యుని అధర్మంగా చంపడం, ఇవన్నీ తాను చేసిన తప్పులని కృపాచార్య ముందు దుర్యోధనుడు అంగీకరించాడు. కానీ సంధికి తన మనస్సు అంగీకరించటం లేదని దుర్యోధనుడు చెప్పాడు. ఇప్పుడు యుద్ధం మానేస్తే భీముడికి భయపడి దుర్యోధనుడు పారిపోయాడనే పేరు వస్తుందని చెప్పాడు. అయినా ఒకరి దయాదాక్షిణ్యాలతో వచ్చే రాజ్యం తనకు వద్దని, బదులుగా యుద్ధంలో మరణించి వీరస్వర్గం పొందడమే నయమని అన్నాడు దుర్యోధనుడు. యుద్ధం కొనసాగుతుందని తన నిర్ణయాన్ని దుర్యోధనుడు చెప్పాడు. మరునాటి యుద్ధానికి సైన్యాధ్యక్షత ఎవరికి అప్పజెప్పాలో అశ్వత్థామను దుర్యోధనుడు సలహా అడిగాడు. అప్పుడు అశ్వత్థామ తన సొంత వారిని వదిలి మన తరపున యుద్ధం చేస్తున్న మద్రదేశాధిపతి శల్యుణ్ణి సైన్యాధిపతి చేయాలని అశ్వత్థామ కోరాడు. అందుకు దుర్యోధనుడు అంగీకరించాడు. శల్యుడిని కౌరవసేనలకు సైన్యాధిపతిగా నియమించాడు. కురుక్షేత్ర యుద్ధంలో కౌరవ పక్షాన చివరి సైన్యాధిపతి శల్యుడు. శల్యుడు గొప్ప బలవంతుడు. యుద్ధంలో గొప్ప వ్యూహాలు రచించగలడు. ఒక్కోసారి శల్యుడి వ్యూహాలను తప్పించుకోవడం ఎవరికీ సాధ్యం కాదు. తన మేనమామ శల్యుడి పరాక్రమం గురించి ధర్మరాజుకు తెలుసు. మర్నాడు యుద్ధంలో అందుకు తగిన వ్యూహం వేయాలని ధర్మరాజు పాండవులతో చెప్పాడు. 18వ రోజు యుద్ధానికి అందరూ సిద్ధమయ్యారు. 18వ రోజు యుద్ధానికి కురుపాండవ సైన్యాలు సిద్ధంగా ఉన్నాయి. ఆ రోజు శల్యుడు చేసిన యుద్ధ వ్యూహం సర్వతోభద్ర వ్యూహం. తమను తాము రక్షించుకుంటూ శత్రువుల పనిపట్టే గొప్ప వ్యూహం. పాండవులు త్రిముఖ వ్యూహంతో యుద్ధానికి సిద్ధమయ్యారు. కురుక్షేత్ర యుద్ధంలో ఆఖరి రోజు మొదలైంది. యుద్ధం భయంకరంగా సాగుతోంది.
ఆ రోజు అటో ఇటో తేలాలని దుర్యోధనుడు అనుకున్నాడు. యుద్ధానికి ఆ రోజే చివరి రోజని రెండు పక్షాలకు అర్థమైంది. అప్పటికే 17 రోజుల యుద్ధంలో జరిగిన మారణకాండ వల్ల ఆ రణభూమి చూసేందుకు కూడా ఘోరంగా ఉంది. 18వ రోజు కర్ణుడి బంధువులందరినీ నకులుడు సంహరించాడు. ఇటు శల్యుడు పాంచాల సేనలను సర్వనాశనం చేశాడు. భీముడు మిగిలిన కౌరవ సైన్యాలను నాశనం చేస్తున్నాడు. శల్యుడి కుమారుడు రుక్మాంగద, అతన్ని సహదేవుడు సంహరించాడు. కళ్ల ముందే కుమారుడు చనిపోవడంతో శల్యుడు రగిలిపోయాడు. పాండవ సైన్యాలపై శల్యుడు దాడి చేశాడు. శల్యుడికి ధర్మరాజుకి యుద్ధం జరిగింది. ఇటు దుర్యోధనుడు దృష్టద్యుమ్నకు యుద్ధం జరుగుతోంది. అర్జునుడు అశ్వత్థామను నిలువరించాడు. ఆ రోజు ధర్మరాజు విజృంభించాడు. 18వ రోజు శల్యుడు ధర్మరాజుల యుద్ధమే ముఖ్యమైన ఘట్టం. శల్యుణ్ణి పాండవులంతా చుట్టుముట్టారు. పాండవులందర్నీ శల్యుడు సమర్థంగా ఎదుర్కొన్నాడు. మధ్యాహ్న సమయానికి శల్యుడిదే పైచేయి అయింది. అంతటి సమర్థుడు శల్యుడు. ఇక ఆ రోజు ఎలాగైనా శల్యుణ్ణి సంహరించాలని ధర్మరాజు నిర్ణయించుకున్నాడు. అందుకు తగ్గట్టుగా వ్యూహాన్ని తనే నిర్మించాడు. ఈలోపే శల్యుడు శరవేగంగా తన సైన్యంతో ధర్మరాజును చుట్టుముట్టాడు. వారిద్దరి మధ్య యుద్ధం భీకరంగా సాగింది. ఇద్దరూ ఒకరిపై ఒకరు దాడి చేసుకుని అలసిపోయారు. ధర్మరాజు వ్యూహాల్లో సిద్ధహస్తుడు, మేధావి. అప్పుడే ఒక వ్యూహంతో శల్యుల్లో అతి విశ్వాసం పెంచాడు. ఆ రోజు శల్యుణ్ణి సంహరించే బాధ్యతను ధర్మరాజుకిచ్చింది శ్రీకృష్ణుడే. శల్యుణ్ణి సంహరించకపోతే కృష్ణుడి దగ్గర తన మాట పోతుందని ధర్మరాజు బాధపడ్డాడు. ఎలా శల్యుణ్ణి సంహరించాలో ఆలోచించాడు. భుజబలం కాకుండా బుద్ధిబలాన్ని ఉపయోగించాడు. తాను శల్యుడి ముందు ఓడిపోతున్నట్లు నటించాడు. నిస్సహాయ స్థితిలో ఉన్నట్లు శల్యుడికి నమ్మకం కలిగించాడు. అప్పటికే విజృంభిస్తున్న శల్యుడు ధర్మరాజు నిజంగా ఓడిపోతున్నాడని అనుకున్నాడు. ధర్మరాజు దగ్గర శివుడి వరప్రసాదంగా ఇచ్చిన శక్తి అనే ఆయుధముంది. ఆ ఆయుధాన్ని ఒక్కసారిగా తీశాడు ధర్మరాజు. అప్పటి వరకు ధర్మరాజు ఓడిపోయాడని అతనికి దగ్గరగా అతి విశ్వాసంతో వెళ్ళిపోయాడు శల్యుడు. అదును చూసి ఒక్కసారిగా ఆ శక్తి అస్త్రాన్ని ధర్మరాజు శల్యుడిపై సంధించాడు. ఆ ఆయుధం శల్యుడి గుండెలు చీల్చింది. శల్యుడు కుప్పగూలాడు. అలా శల్యుడు మరణించాడు. శల్యుడి మరణం చూసి కౌరవసేనలు పారిపోయాయి. దుర్యోధనుడు కౌరవసేనలను ఆపాడు. వారిలో ఉత్సాహాన్ని నింపి మళ్లీ యుద్ధానికి పంపాడు. ఇక దుర్యోధనుడే సైన్యాన్ని నడిపించాల్సి వచ్చింది. శల్యుడి సైన్యాన్ని పాండవులు పూర్తిగా నిర్మూలించారు. కౌరవసేనలో గెలుపు ఆశలు పూర్తిగా పోయాయి. అయినా అప్పటికీ కౌరవ పక్షానే సైన్యం ఎక్కువగా ఉంది. కాని నడిపించే నాయకులంతా మరణించారు. కనుక కౌరవ సైన్యం చెల్లాచెదురైంది. దుర్యోధనుడి మాట కూడా వినే పరిస్థితి లేదు. మరోవైపు భీముడు తన గదతో వందల మందిని సంహరిస్తూ వెళుతున్నాడు. ఇంకో పక్క అర్జునుడు తన గాండీవంతో దివ్యాస్త్రాలు ప్రయోగించి వేల మందిని సంహరిస్తున్నాడు. అసలు ఈ యుద్ధం మొత్తానికి కారణం Shakuni ఆడించిన మాయాజూదమే. శకునే లేకపోతే ఈ కథంతా లేదు. శకునిని నకుల సహదేవులు చుట్టుముట్టారు. ధర్మరాజుతో దుర్యోధనుడు యుద్ధం చేస్తున్నాడు. శకునిని ఎదుర్కోమని ధర్మరాజు సహదేవుణ్ణి ఆదేశించాడు. వారిద్దరి మధ్య యుద్ధం ఘోరంగా జరిగింది. దుర్యోధనుడి తమ్ముళ్లలో సుదర్శన అనే పేరున్నవాడు తప్ప మిగిలిన 98 మంది తమ్ముళ్లను భీముడు సంహరించాడు. అర్జునుడు త్రిగర్త చక్రవర్తి సుశర్మను సంహరించాడు. దుర్యోధనుడి తమ్ముళ్లలో చివరిగా మిగిలిన సుదర్శన్ను కూడా భీముడు సంహరించాడు. అలా దుర్యోధనుడు తమ్ముళ్లందరూ భీముడి చేతుల్లో మరణించారు. Shakuni సహదేవుల మధ్య యుద్ధం భీకరంగా జరుగుతోంది. గాంధార సైన్యం శకునిని కాపాడేందుకు సహదేవుణ్ణి చుట్టుముట్టింది. అయినా పాండవులు ఆ సైన్యాన్ని నాశనం చేశారు. అడ్డొచ్చిన Shakuni కుమారుడు ఉలూకుడిని సహదేవుడు సంహరించాడు. Shakuni కళ్ల ముందే అతని కుమారుణ్ణి సంహరించాడు సహదేవ. సహదేవుడు ముందు నిలవలేకపోయిన Shakuni పారిపోవడానికి ప్రయత్నించాడు. కానీ సహదేవుడు అతన్ని అడ్డుకున్నాడు. ఆనాడు పాచికలాటలో చూపిన ప్రతాపం ఏవైందని సహదేవుడు శకునిని ప్రశ్నించాడు. నీ మాయాజూదం వల్లే ఇంత మారణహోమం జరిగిందని గుర్తు చేశాడు. రెండు చేతుల్లో రెండు బల్లాలు తీసుకుని Shakuni తల ఖండించాడు. మహాభారత యుద్ధానికి అసలైన కారణమైన గాంధారరాజు Shakuni సహదేవుడి చేతిలో మరణించాడు. చిన్ననాటి నుంచి తన కుట్రలతో ఎన్నో ఇబ్బందులు కష్టాలు పెట్టిన Shakuni మరణంతో పాండవులు ఆనందించారు. ఇప్పుడు మిగిలింది దుర్యోధనుడు మాత్రమే. అప్పటికే కౌరవ సేనలు దాదాపు నాశనమయ్యాయి. ఉన్న సైన్యాలు పాండవులకు భయపడి పారిపోయాయి. Shakuni మరణం తర్వాత రణభూమిలో ఒంటరిగా దుర్యోధనుడు నిలబడ్డాడు. యుద్ధంలో దుర్యోధనుడు ఓడిపోయాడు. ఇక రణభూమిలో ఉండకూడదని నిర్ణయించుకున్నాడు. యుద్ధం ముగిసే సమయానికి కౌరవ సైన్యం పూర్తిగా నాశనమైంది. కృపాచార్య, కృతవర్మ, అశ్వత్థామ మాత్రమే మిగిలారు. పాండవుల పక్షాన 2000 రథాలు, 700 ఏనుగులు, 500 గుర్రాలు, 10,000 సైనికులు మిగిలారు. తన స్వార్థం కోసం యుద్ధం చేసిన దుర్యోధనుడు ఓడిపోయి యుద్ధభూమి నుంచి ఎటో వెళ్లిపోయాడు. 18 రోజుల పాటు జరిగిన యుద్ధం ముగిసింది. జరిగిన యుద్ధ ఘట్టాలన్నీ సంజయుడు ధృతరాష్ట్రుడికి మొదటి నుంచి చెప్తూనే ఉన్నాడు. దుర్యోధనుడు ఓడిపోయాడని తెలియగానే ధృతరాష్ట్రుడి గుండె పగిలిపోయింది. ఆనాడు పాండవులకు సగం రాజ్యం ఇచ్చినా, కనీసం వారు అడిగిన 5 ఊరులు ఇచ్చినా ఈ అనర్థం జరిగేది కాదు కదా అని ఏడ్చాడు. దుర్యోధనుడు ఎటు వెళ్లాడో ఏమయ్యాడో అన్న బెంగ పట్టుకుంది. యుద్ధభూమి నుంచి కొద్ది దూరంలో ఉన్న కృష్ణద్వైపాయన మడుగులో దుర్యోధనుడు దాక్కున్నాడని సంజయుడు ధృతరాష్ట్రుడికి చెప్పాడు. దుర్యోధనుడికి జలస్తంభన విద్య తెలుసు. ఎంతసేపైనా నీటిలో మునిగి ఉండగలడు. ఆ విద్యతో దుర్యోధనుడు ఆ మడుగులో కూర్చొని తనలో తాను పశ్చాత్తాపం చెందాడు. యుద్ధం మొదటి రోజే ధృతరాష్ట్రుడి మరో కుమారుడైన యుయుత్సు పాండవ పక్షాన చేరాడు. అతను దుర్యోధనుడు తప్ప కౌరవుల్లో ఎవరూ బతకలేదు. వారి భర్తల మృతదేహాలు చూసి ఆ వీరుల భార్యల రోదనలతో రణరంగం నిండిపోయింది. వారిని ఓదార్చిన ధర్మరాజు ఆ స్త్రీలను హస్తినాపురానికి సురక్షితంగా పంపాలని యుయుత్సును ఆదేశించాడు. పాండవులు, శ్రీకృష్ణుడు దుర్యోధనుణ్ణి వెతుక్కుంటూ కృష్ణద్వైపాయన మడుగు దగ్గరకు వచ్చారు. అప్పటికే దుర్యోధనుడు కోసం వస్తున్న అశ్వత్థామ, కృపాచార్య, కృతవర్మ పాండవులను చూసి దాక్కున్నారు. పాండవులకు దుర్యోధనుడు కనిపించలేదు. విశ్రాంతి కోసం పాండవులు తమ శిబిరాలకు వెళ్లారు. ఆ తర్వాత శల్య పర్వంలో ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.